హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా తెలుగు సినిమాల్లో యువరాణి క్యారెక్టర్స్లో నటించి మెప్పించిన కొంతమంది హీరోయిన్స్ ఉన్నారు. ఇందులో మొదటిగా చెప్పుకోవలసిన పేరు అనుష్క శెట్టి. అరుంధతి, బాహుబలి, రుద్రమదేవి వంటి చిత్రాల్లో ఆమె యువరాణిగా నటించి అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత మగధీర చిత్రంలో యువరాణిగా మిత్రవింద పాత్రలో మెప్పించింది కాజల్ అగర్వాల్. రాజమౌళి గారు తెరకెక్కించిన ఈ చిత్రంలో రామ్ చరణ్ గారు హీరోగా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ సీతారామం. ఈ మూవీలో ప్రిన్సెస్ నూర్జహాన్ పాత్రలో ఆకట్టుకుంది మృణాల్ ఠాకూర్. ఇక ఆ తర్వాత heroine Catherine Tresa socio fantasy Bimbisara మూవీలో యువరాణి ఐరా పాత్రలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. బాలయ్య ప్రధాన పాత్రలో వచ్చిన గౌతమిపుత్ర శాతకర్ణి మూవీలో రాజకుమారి వశిష్ఠీదేవి పాత్రలో నటించారు శ్రియా శరణ్. ఇక ఆ తర్వాత పొన్నియిన్ సెల్వన్ మూవీలో శత్రువుల కుయుక్తులను ముందే పసికట్టి ఎత్తుకు పై ఎత్తులు వేసే యువరాణి క్యారెక్టర్లో కుందువై అనే పాత్రలో ఆకట్టుకుంది త్రిషా కృష్ణన్. ఇక ఆ తర్వాత heroine Sobhita Dhulipala. Ponniyin Selvan movie part one and టూలో యువరాణి వనతిగా కనిపించి మెప్పించారు. విజయ్ పులి మూవీలో యువరాణి మందాకినిగా నటించి మెప్పించింది హన్సిక. అయితే ఈ మూవీ ఆశించినంత ఫలితాన్ని అందుకోలేకపోయింది.